I just wanted to tell, compulsory door to door collection వచ్చినప్పుడే మనం చెత్త ఇవ్వాలి. ఆ చెత్త కూడా ఎలా ఇవ్వాలి? రెండు డస్ట్బిన్స్ పెట్టుకొని తడి చెత్త, పొడి చెత్త అని వేరు చేసి ఇవ్వాలి. అప్పుడే ఆ తడి చెత్త, పొడి చెత్త వేరు చేసినది మనకి తూకివాకంలో ప్రాసెసింగ్ ప్లాంట్స్ ఉన్నాయి, dry waste plant, wet waste plant, అక్కడ ప్రాసెస్ చేస్తాము. అదర్వైజ్ ఆ చెత్త అంతా ఏమైతుంది? రామాపురంలో 25 ఏకర్స్ లో డంప్ యార్డ్ ఉంది. If you can go and see, you'll know. ఒక విలేజ్ లాగా ఒక డంప్ యార్డ్ ఫామ్ అయి ఉంది. ఫ్రమ్ పబ్లిక్ నుంచి కలెక్ట్ చేసిన ఫీడ్బ్యాక్ ఏంటంటే, రెండు క్వశ్చన్స్ అడిగారు. ఇంటింటికి వచ్చి చెత్త కలెక్ట్ చేస్తున్నారు లేదంటే only 62% have given చెత్త కలెక్ట్ చేస్తున్నారు అనేసి. సెకండ్ క్వశ్చన్, చెత్త కుప్పలు 24 గంటల కంటే ఎక్కువ ఉన్నాయా అంటే only 56% have given లేవు. అంటే rest 43%, 44% they have given చెత్త కుప్పలు ఉంటున్నాయి 24 గంటల కంటే ఎక్కువ అని. ఫీడ్బ్యాక్ అనేది it helps. Apart from that, there are many things. వాళ్ళ అసెస్మెంట్ టీమ్ వస్తారు, దెల్ చెక్ క్లీన్ గా ఉందా లేదా, సో ప్రాసెసింగ్ ఎట్లా ఉంది. There are so many 10 items ఉన్నాయి. So this is one of the items. So first వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు door to door collection autos వచ్చినప్పుడు ఇస్తున్నారా లేదా, సెకండ్ సెగ్రిగేట్ చేసి ఇస్తున్నారా లేదా వెట్ అండ్ డ్రై, థర్డ్ ఈ single use plastic whatever.
దీంట్లో భాగంగా ప్రతి నెల ఒక థీమ్తో మనము జిల్లాలోని అన్ని పంచాయతీలు, అన్ని వార్డ్స్లో కూడా, అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్స్లో, స్కూల్స్లో అయితేనేమి, హాస్పిటల్స్లో అయితేనేమి, అన్ని ప్రభుత్వ స్థలాల్లో, ప్రభుత్వ బిల్డింగ్స్లో అయితేనేమి, అన్ని దుకాణాల్లో కానీ, బస్ స్టాండ్లో కానీ, రైల్వే స్టేషన్స్లో కానీ అన్ని చోట్ల కూడా ఈ స్వర్ణాంధ్ర ప్రోగ్రాము అంటే స్వచ్ఛతా కాంపోనెంట్ ఒకటి పెట్టుకొని ఈ ప్రతి శనివారం, ప్రతి మూడో శనివారం చేయడం జరుగుతుంది. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరిలో కూడా మనకి ఈ క్లెన్లీనెస్ మీద, అదేవిధంగా ఒక స్వచ్ఛత మీద ఎట్లా ఉండాలి, ఎట్లా మనం అవేర్నెస్ పెంచుకోవాలి, రోజువారీ మన ఇంట్లో, మన పరిసరాల్లో, మన దుకాణాల్లో కానీ, మన అన్ని ప్రభుత్వ స్థలాల్లో కానీ మనము స్వచ్ఛత అనేది మెయింటైన్ చేయాలనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా రెడ్యూస్, రీయూజ్ అండ్ రీసైకిల్, ఈ RRR కాన్సెప్ట్ని ప్రతి ఒక్కరు కూడా అందిపుచ్చుకొని ముందుకు తీసుకెళ్ళినట్టయితే మన పర్యావరణం కూడా దానికి కూడా ఎంతో మంచిది. లేదంటే ప్లాస్టిక్ అనేది తరతరాలకి మన ఎన్విరాన్మెంట్లోనే అలా ఉండి మన ఎన్నో రకమైనటువంటి జంతువులకు కానీ వీటన్నిటికి కూడా ఎక్స్టింక్షన్ స్థాయికి తీసుకెళ్లే అత్యంత ప్రమాదకారి ప్లాస్టిక్. అందుకని మనం అందరం కూడా ప్లాస్టిక్ని మన ఇంట్లో, మన పరిసరాల్లో వాడకుండా, అదేవిధంగా డంప్ చేయకుండా చూసుకున్నట్టయితే, అదేవిధంగా ఈ సింగిల్ యూస్ ప్లాస్టిక్ కేవలం ఇప్పుడు దుకాణాల్లోకి వెళ్తాము, ఏదో కొనుక్కుంటాము, ఆ ప్లాస్టిక్ కవర్ తెస్తాము, అది పడేస్తాం. ఒక చేయి చేయి కలుపుకొని మనం ఈ ప్లాస్టిక్ని ప్లాస్టిక్ రహిత స్వర్ణాంధ్రప్రదేశ్గా మనం తీర్చిదిద్దాలని ఈ అవేర్నెస్ ద్వారా మీ అందరి ద్వారా కూడా తెలియజేయడం జరుగుతుంది.
ప్రజలకి ఈ కార్యక్రమంలో ఇంకా బాగా ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి మాకు చెప్పడం జరిగింది. మీరు మధ్యరాత్రి బహుశా 12, 12:30కి రోడ్డు మీద మీ బైక్లో వెళ్తున్నారు. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగారు. ట్రాఫిక్ సిగ్నల్ రెడ్ కనిపిస్తుంది. నాలుగు దిక్కున ఎక్కడ కూడా ఒక్క వెహికల్ కూడా లేదు. మీకు చాలా అర్జెంట్ పని మీద వెళ్తున్నారు. అక్కడ రెడ్ లైట్ కనిపిస్తుంది, చుట్టుపక్కల వాహనాలు ఏం లేవు, సిగ్నల్ దగ్గరికి వచ్చారు. మీకు రైటా రాంగ్ అని చెప్పడానికి ఏం లేదు. టైం చూసుకుంటేనో 10 నిమిషాల్లో వెళ్ళాలి, లేట్ అయిపోయింది, ఆల్రెడీ ఆలస్యమైంది. రెడ్ లైట్ని దాటి వెళ్ళిపోతారా లేకపోతే గ్రీన్ లైట్ కోసం ఆగుతారా? మీరు నాకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మనందరికీ తెలిసి ఏం చేస్తామో. ఈ మార్పే రావాలి మనలో. మార్పు అనేది ప్రతి ఒక్కళ్ళలో మొదలవ్వాలి. చప్పట్లు కొట్టాలంటే రెండు చేతులు కావాలి, రెండు చేతులు కావాలి. ఒక పక్కన వేదిక మీద ఉన్న పెద్దలందరూ అధికారులు ఒక పక్కన అయితే, ప్రజలు భాగస్వాములందరూ ఇంకొక సైడు. సమాజంలో ఏ మార్పు తీసుకొని రావాలన్నా అది పారిశుద్ధ్యం, స్వచ్ఛాంధ్ర కావచ్చు, లేకపోతే కరప్షన్ని అంతం చేయడం కావచ్చు, ఏదన్నా కావచ్చు, రెండు చేతులు కలవాలి. మీరు ముఖ్యంగా ఇక్కడ విద్యార్థి విద్యార్థులు ఉన్నారు కాబట్టి మీ ద్వారా ప్రతి ఒక్కరికి, మీ తల్లిదండ్రులకి, ఇప్పుడు ఈరోజు నేను ఈ సభకు వస్తూ రోడ్డు మీద చూస్తే అక్కడక్కడ ప్లాస్టిక్ కనిపించింది, ఎక్కువ లేదు, అక్కడక్కడ. అది చూసినప్పుడు ప్రతి ఒక్కరికి ఒక ప్రశ్న రావాలి, ఇది ఎవరు వేసి ఉంటారు, ఎందుకు వేసి ఉంటారు, దీనివల్ల అనర్థాలు ఏంటి, మనం దీని మీద ప్రతి ఒక్కరికి అవగాహన చేయాలి.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్లాస్టిక్ వాడకము ప్రాణాలకు ప్రమాదము. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్.
భూమికి శత్రువు, ఒక్క ఒక్క నీటి బొట్టు ఒడిసి పట్టరా, ఇప్పుడు గుంతలు త్రవ్వి బాట చూపరా, అప్పుడే ఊరు తీరు మారుతుంది. ప్రతి చోట ప్లాస్టిక్ భూమికి శత్రువు, గాలికి శత్రువు, నీటికి శత్రువు, అందరి నేస్తం. ప్రతిరోజు ప్లాస్టిక్, ప్రతిరోజు ప్లాస్టిక్. రేపటి తరాల భవిత కోసం ప్లాస్టిక్ వాడకం మానేద్దాం. రేపటి తరాల భవిత కోసం,
ప్లాస్టిక్ వాడకాన్ని మానేద్దాం.
రేపటి తరాల భవిత కోసం
ప్లాస్టిక్ వాడకాన్ని మానేద్దాం.
స్వచ్ఛాంధ్రే మన లక్ష్యం, స్వర్ణాంధ్రే మన.
మనము ఈ సంవత్సరం జనవరి నుండి ప్రతి నెల మూడో శనివారం మనము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే పిలుపుని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా ప్రతి నెల మూడో శనివారం కూడా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా ప్రతి ఒక్క పంచాయతీ, ప్రతి ఒక్క వార్డులో కూడా మనము స్వచ్ఛతా కార్యక్రమాలు దీని మీద చేయటం జరుగుతుంది. ప్రతి నెల కూడా ఒక థీమ్తో, ప్రతి నెల ఒక థీమ్తో మనము దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ నెల వచ్చేసరికి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో, ఏదైతే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మనకి పర్యావరణానికి అత్యంత ప్రమాదకరమైనది ఉందో దాన్ని నిషేధించే విధంగా చర్యలు తీసుకోవటానికి, అవేర్నెస్ జనాల్లో కల్పించడానికి మనం ఈరోజు ఈ థీమ్ ఉంది. అదే కాకుండా రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్, ప్లాస్టిక్ని రెడ్యూస్ చేయటం, ప్లాస్టిక్ వాడకాన్ని రీయూజ్ చేసుకొని రీసైకిల్ చేసినట్టయితే మనకు ఓవర్ కోర్స్ ఆఫ్ టైం మనకు ప్లాస్టిక్ పర్యావరణంలో కానీ వాతావరణ ఎన్విరాన్మెంట్లో కానీ చాలా తక్కువ వస్తుంది. దీనివల్ల అనేకమైనటువంటి మనకి పక్షి జాతులు కానీ, అనేకమైనటువంటి మనకి జంతువులు కానీ వీటన్నిటిని కూడా ఎక్స్టింక్షన్కి గురి కాకుండా వాటిని కూడా మనం కాపాడుకోగలుగుతాం. అదేవిధంగా కూడా మన ఎన్విరాన్మెంట్ కూడా చాలా స్వచ్ఛతగా ఉంటుంది, చాలా క్లీన్గా ఉంటుంది, గ్రీన్గా ఉంటుంది. ఇదంతా కూడా ఒక పెద్ద అవేర్నెస్ లాగా చేసి ఇందులో జనాల్ని ఎక్కువ పార్టిసిపేట్ చేసి వాళ్ళకి అవేర్నెస్ చేయడం ఒక ముఖ్య ఉద్దేశం. పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ఇండస్ట్రీ, హోటలియర్స్ అందరినీ కూడా ఇందులో భాగస్వాములుగా చేసుకుంటూ, ఎన్జిఓస్ని కూడా చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ రోజు కూడా తిరుపతి జిల్లా వ్యాప్తంగా అన్ని వార్డులో, అన్ని పంచాయతీల్లో కూడా ఈ కార్యక్రమాన్ని అన్ని డిపార్ట్మెంట్లో, కేవలం పంచాయతీరాజ్, మున్సిపల్ డిపార్ట్మెంట్ కాదు, అన్ని డిపార్ట్మెంట్ కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. Thank you sir.